నగరంలోని రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం నందు జట్టి నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గార్డెన్ వరల్డ్ నందు ఆంధ్రప్రదేశ్ స్థాయి డీలర్ల సమావేశం గార్డెన్ వరల్డ్ జాతీయ మేనేజింగ్ డైరెక్టర్ గౌతమ్ మొహాత్ర ముఖ్య అతిథిగా పాల్గొని రాష్ట్ర స్థాయి డీలర్ల ఆత్మీయ సమావేశాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దక్షిణ భారతదేశ డీలర్గా నవీన్ రెడ్డి అందరికీ అందుబాటులో ఉండే విధంగా యాభై రూపాయల నుండి ఐదు లక్షల వరకు విలువ చేసి వివిధ రకాల మొక్కలను అందజేస్తున్నారని మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో గార్డెన్ వాల్ జనరల్ మేనేజర్ పవన్ కుమార్ జి రవీంద్ర చలపతిరావు సంజీవ రెడ్డి కిషోర్ రెడ్డి మొదలగు రాష్ట్ర స్థాయి డీలర్లు నెల్లూరు నగరానికి చెందిన మోపూరు భాస్కర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా నర్సరీ యజమానులను సత్కరించారు

మేమిందరం ఈరోజు ఇక్కడ ఎందుకు కూర్చు కూడుకొని ఉన్నామంటే నెల్లూరు పట్టణం నుండి ఆంధ్రప్రదేశ్కే కాదు సౌత్ ఇండియాకే కాదు దేశ మొత్తంలో దేశవ్యాప్తంగా మన జటి నవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అంటే అతి తక్కువ సమయంలో కేవలం ఐదు నుంచి ఆరు సంవత్సరాల జర్నీలోనే ఒక భారతదేశం యొక్క నలుమూలల విస్తరించినటువంటి జటి నవీన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆ లీడర్షిప్లో ముందుకు వెళ్తున్నటువంటి మే వెళ్తున్నటువంటి నర్సరీ మరి దీనికి ఇక్కడ ఉన్నటువంటి అశేషమైనటువంటి నర్సరీ అధినేతలందరికీ మా స్వాగతం సుస్వాగతం మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నర్సరీ అధినేతలను మరి ముఖ్యంగా అభినందిస్తున్నాం మేం చేసే మొక్కల వ్యాపారం భూమి మీద పర్యావరణాన్ని అభివృద్ధి చెందే విధంగా వెళ్ళిపోతా ఉంది అంటే రానున్న తరాలకు పర్యావరణం ఎంత ఉనికిని చాకబోతూ ఉందో మరి అలాంటి పర్యావరణంలో పాలు పొందుకున్నందుకు మేమందరము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం మరి ముఖ్యంగా నవీన్ రెడ్డి గారి హార్డ్ వర్క్ తో మేము గార్డెన్స్ నీడ్ మొక్కల తయారీ కంపెనీ ఢిల్లీ నుంచి అధినేత గౌతమ్ గారు మన మధ్యలో ఉన్నారు ఢిల్లీ నుంచి విచ్చేసి ఉన్నారు మీ అందరి యొక్క ప్రేమను ఆదరణను మరి మేము పుచ్చుకొని ముందుకు వెళ్ళటకు సహాయం చేస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం మరి ఒకసారి నెల్లూరు పట్టణంలో నెల్లూరు పట్టణానికి ఆల్మోస్ట్ అంటే శివారులో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో కూడా ఈరోజు జనాంగ జనాంగం ఎలా వస్తున్నారంటే ఆ వెరైటీని చూసి ఆ బోన్సై మొక్కలు ఫైకస్ మొక్కలు ఒక్కొక్క మొక్క యాభై వేల నుండి ఐదు లక్షల వరకు అలాంటి మొక్కలు కూడా మార్కెట్లో వెళ్ళే విధంగా అంత ధైర్యముతో అంత నమ్మకముతో ఇంపోర్ట్ చేసినటువంటి జెటీ నవీన్ రెడ్డి గారి నమ్మకాన్ని మీరు అమ్ము చేయకుండా ఇప్పటి వరకు మీరు ఆదరిస్తూ ఉన్నారు ఈ ఆదరణను బట్టి మేమందరము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మీ అందరికీ సో పాత్రికేయులు ఇక్కడ వచ్చిన పాత్రికేయ మిత్రులకి వచ్చిన నర్సరీ అధినేతలకి విచేసినటువంటి మమ్మల్ని ప్రేమించి విచ్చేసినటువంటి ప్రతి అశేష జనానికి మా తరఫున మరి ఒకసారి కృతజ్ఞతలు తెలుస్తూ ఉన్నాం మరి యొక్క ముఖ్య విషయం ఏంటంటే గార్డెన్స్ నీడ్ కంపెనీలోనే బిగ్గెస్ట్ అంటే అతిపెద్ద క్యారీ ఫార్వర్డ్ ఏజెంట్ కింద మేము మేము దీన్ని పిలుస్తూ ఉంటాం ఎందుకంటే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనియన్ ఢిల్లీలో ఉన్నప్పటికీ కూడా సౌత్ ఇండియా లో ఒక్క రోజులో మేము సప్లై ఇవ్వాలన్న ఉద్దేశంతో గౌతమ్ మల్హోత్ర గారు ఆ ఇనిషియేటివ్ తీసుకొని సిఎండ్ ఎఫ్ఎను స్థాపించడం జరిగింది సిఎండ్ స్థాపించి కూడా ఒక సంవత్సరం నర దాటిపోయింది ఇరవై లక్షల నుంచి స్థాపించినటువంటి సిఎండ్ సేల్స్ ఈ రోజు ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్గా మేము గ్రోత్ అవ్వబోతా ఉన్నాం మా ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా ఎక్కడ అవసరం ఉందా అక్కడ మేము సర్వీస్ ఇవ్వడానికి కంకణం కట్టుకొని ఉన్నాం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు భారతదేశంలో నలుమూలల గార్డెన్స్ నీడ్ అనే కంపెనీ ద్వారా స్టాక్ సప్లై చేస్తూ ప్రతి ఒక్కరు నర్సరీ యొక్క నీడ్ని ఫుల్ చేస్తూ ఉన్నాం ఇంకొక గొప్ప విషయం ఏంటంటే జస్ట్ రీసెంట్గా నితిన్ గడ్కరీ నుంచి మేము అవార్డు తీసుకోవడం జరిగింది దాని అవార్డు విషయం ఏంటంటే ఏదైతే స్క్రాప్ ఉంటుందో ఈరోజు ప్లాస్టిక్ వాడుతున్నటువంటి స్క్రాప్ని మనం తీసుకొని రీ సైకిల్ బిల్ చేసి దాని నుంచి అనేకమైనటువంటి సుందరమైన పూరకుండీలు మేము తయారు చేయడం జరిగింది దానికి దానికి గాను ప్రతిష్టాత్మకంగా మరి నేషనల్ లెవెల్లో మాకు అవార్డు దక్కింది సో దానికి సహకరించినటువంటి ఇక్కడికి వచ్చినటువంటి మా నర్సరీ అధినేతలకు మా శ్రేయోభిలాషులకు మమ్మల్ని మరి ముఖ్యంగా నవీన్ జడ్ నవీన్ రెడ్డి గారి యొక్క ఆహ్వానాన్ని మన్నించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం వచ్చిన పాత్రికేయులందరికీ మరి ఒకసారి మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం కొన్ని మాటలు మరి శ్రీ లక్ష్మి గణపతి బహు ఖుషి సౌత్ ఇండియా సబ్సే బా షోరూమ్ ఆర్ साउथ इंडिया के सारे डिस्ट्रीब्यूटर जो हैं डीलर्स हैं वो यहाँ पे इकट्ठे हुए हैं और बहुत अच्छा है कि हम इसको किस तरीके से और बढ़ा सकते हैं ग्रीन डी को कैसे बढ़ा सकते हैं साउथ इंडिया के अंदर और कैसे हम और आगे बढ़ सकते हैं तो वो एक बीट है यहाँ पे कि ताकि हम मिलकर के किस तरीके से बिजनेस भी बढ़ाएं एक दूसरे का और साथ साथ में एक मतलब ग्रीन डी को भी बढ़ाएं थैंक यू माना नेल्लूर में स्थापित మన ఆంధ్రప్రదేశ్లో ఉండే పెద్ద పెద్ద నర్సరీ మేన్లు కూడా మనం ఈరోజు ఈ వేదిక మీదకి తీసుకొచ్చి పెట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది అందరూ వచ్చినందుకు కూడా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు మన నెల్లూరు వాళ్ళకి మనం ఇంత అందుబాటులో మనం ఇంత పెద్ద పెద్ద మొక్కలు ఇన్ని తీసుకురావడం కూడా చాలా హ్యాపీగా ఉంది దానివల్ల ఏంటంటే అందరూ కూడా మన ఒకసారి వచ్చి మన నర్సరీకి వచ్చి ఎంజాయ్ చేసి మాకు కావాల్సిన ప్లాంట్స్ ఈ రకాల కుండీలు అన్నీ కూడా పర్చేస్ చేసి పర్సనల్గా కూర్చున్నాం ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ఆంధ్రప్రదేశ్ నర్సరీ మిత్రుల ఆత్మీయ సమ్మేళనం కింద మన ఆంధ్రప్రదేశ్లో ఉండే నర్సరీ మిత్రులందరినీ ఆహ్వానించి ఇక్కడ చేయడం జరిగింది ప్లస్ ఏంటంటే ఇక్కడ గార్డెన్స్ నీడ్ కంపెనీ మన సౌత్ ఇండియా మొత్తానికి ఇక్కడ నుంచి వెళ్తుంది సౌత్ ఇండియా ఇక్కడ పెట్టారు కాబట్టి మా డీలర్స్ గార్డెన్స్ లీడ్ డీలర్స్ అందరూ ఇన్వైట్ చేసి అప్పుడు గార్డెన్స్ లీడ్ డీలర్స్ మీట్ కూడా జరగడం జరుగుతుంది ఈ సౌత్ ఇండియాలోనే పెద్ద డీలర్స్ మీట్ ఉంది ఈ షోరూమ్ కూడా మన ఇండియాలోనే మన నెల్లూరులో ఉండేది పెద్ద షోరూమ్ అయింది కాబట్టి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్జీ మల్మిత్ర సార్జీ కూడా ఈరోజు వచ్చేసాడు సార్తో గార్డెన్స్ నీడ్తో అసోసియేటప్పు కూడా చాలా హ్యాపీగా ఉంది ఓకే ఇంతకు ముందు మేము ఈ ఫ్యాన్సీ ప్లాంట్స్ ఇంపోర్టెడ్ ప్లాంట్సు తర్వాత ఇంపోర్టెడ్ పార్ట్స్ వీటన్నిటి కోసము ఢిల్లీ తర్వాత పూణే బెంగళూరు వెళ్తూ ఉండేవాళ్ళం అంత దూరం నుంచి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ కాస్ట్ ఎక్కువ అయ్యేది ఆ కారణం చేత మేము నాలుగైదు లక్షల రూపాయల మెటీరియల్ పర్చేజ్ చేయవలసి వచ్చేది చిన్న చిన్న నర్సరీ వాళ్ళంతా కూడా ఈ విషయమే చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము కానీ ఇక్కడ ఈ కోస్టల్ ప్రాంతానికి మొత్తానికి మధ్యలో ఉండడం చేత ఈ నెల్లూరు ఇక్కడ నవీన్ రెడ్డి గారు ఇంపోర్టెడ్ ప్లాంట్స్ తర్వాత ఇంపోర్టెడ్ పార్ట్స్ అలాగే ఈ గార్డెన్ నీడ్స్ యొక్క ప్లాస్టిక్ పార్ట్స్ ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉండడం చేత తక్కువ ఖర్చులో యాభై అరవై వేల రూపాయలతో కూడా మెటీరియల్ తీసుకొని ఐదారు వేల రూపాయల ట్రాన్స్పోర్ట్తో మా ప్రాంతాలకి తీసుకువెళ్ళగలుగుతున్నాం ఈ విధంగా మా నర్సరీస్ అన్నీ కూడా వ్యాపారంలో అభివృద్ధి చెందాయి ఆయన వ్యాపారమే కాకుండా మాకు సర్వీస్ చేస్తున్నట్లుగా మేము భావిస్తూ ఉన్నాం ఈ పరిసర ప్రాంతాల్లో నెల్లూరు గుంటూరు పాపట్ల కృష్ణ తర్వాత తిరుపతి చిత్తూరు ఈ ప్రాంతం నర్సరీస్ అన్నిటికీ కూడా ఆయన చేసేటటువంటి వ్యాపారము ఒక సర్వీస్ లాగా ఉన్నది మా అభివృద్ధి ఆయన వ్యాపారంతో ముడిపడి మేము ఇప్పుడు అద్భుతమైన ఎక్కువ వ్యాపారాన్ని క్వాలిటీ వ్యాపారాన్ని కూడా చేయగలుగుతున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి